వైభవంగా సంతాన సుబ్రహ్మణ్యస్వామి వీరాంజనేయ స్వామి తీర్థ మహోత్సవం. శృంగవరపుకోట వేపాడ మండలంలోని చామలపల్లి గ్రామంలో గురువారం శ్రీ సంతాన కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ వేద పండితుల సారథ్యంలో వైభవపేతంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో నిర్మించిన నూతన ఆలయంలో కుమారస్వామి విగ్రహ ప్రతిష్టను గావించారు. నెల్లిమర్లకు చెందిన దుర్గపేట శ్రావణ్య చైతన్యానంద చిన్నస్వామి సారథ్యంలో యంత్ర ప్రతిష్ఠ నిర్వహించగా లట్టాల హరిస్వామి, శంకరస్వామి కుమారులు అయ్యప్ప, పవన్ కుమార్, రాంబాబుల ఆధ్వర్యంలో ఉదయం 11:53 విగ్రహ ప్రతిష్ఠ చేపట్టారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యవసరం, క్షీరాదివాసం, నవగ్రహ పూజ, ధాన్యాదివాసం, యాగశాల నిర్వహణ తదితర పూజ కార్యక్రమాలను వేద మంత్రోచ్చరణలతో శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి నిర్వహించిన భారీ అన్న సమారాధనలో చామలపల్లి, గుడివాడ, దబ్బిరాజుపేట, కరకవలస, వెంకయ్యపాలెం, పోతి బందిపాలెం తదితర గ్రామాల ప్రజలు వందలాది సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
నెత్తి మీద జల్లుకోండి.